సివిల్ సప్లైస్ హమాలీ కార్మికుల్ని నాలుగవ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని ఆంధ్రప్రదేశ్ స్టేట్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ లో పనిచేయు హమాలీ కార్మికులను ప్రభుత్వం నాలుగవ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని ఏఐటియుసి రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీ మరియు యూనియన్ ప్రధాన కార్యదర్శి ఎస్ వెంకట సుబ్బయ్య డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ హమాలీ ముఠా వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి రాష్ట్ర జనరల్ బాడీ సమావేశం గుంటూరు సిపిఐ కార్యాలయం మల్లైలింగం భవన్ నందు యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు చల్లా చిన్న ఆంజనేయులు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఏఐటియుసి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెలుగూరి రాధాకృష్ణమూర్తి, సిపిఐ గుంటూరు జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా రాధాకృష్ణమూర్తి మాట్లాడుతూ సివిల్ సప్లైస్ కార్మికులు ఐక్యంగా పోరాటాలు సాగిస్తున్నారని, ఇదే పద్ధతి భవిష్యత్తులో కూడా కొనసాగించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు చిక్కాల గోవిందు, అయ్యప్ప, రాష్ట్ర సహాయ కార్యదర్శి టి వీరబాబు, బాలగురువయ్య, మాధవ, పెంచలయ్య, నరసింహులు, కోట్ల మరియదాసు తదితరులు పాల్గొన్నారు.
సివిల్ సప్లై హమాలీ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు సివిల్ సప్లై హమాలీల రాష్ట్ర సమావేశము ఇక్కడ గుంటూరు నగరం మల్లయ్యలింగం భవన్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో నాతో పాటు మా రాష్ట్ర అధ్యక్షులు చల్లా చినాంజనేయులు, మా ఏఐటీయూసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఎలుగురి రాధాకృష్ణమూర్తి గారు, మరి మా రాష్ట్ర నాయకులు వీరబాబు గారు, అయ్యప్ప, లేకపోతే ఈ పక్క ఉన్నటువంటి మా కోట మాల్యాద్రి గారు, నగర ఏఐటీయూసీ నాయకులు, అదేవిధంగా మా చిక్కాల గోవింద్ గారు, మిగతా జిల్లా కార్యదర్శులు అందరం కూడా పాల్గొంటున్నాం. ఈరోజు ముఖ్యంగా ఈ విజయవాడ ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే సివిల్ సప్లై కమిషనర్ సౌరభ్ గౌర్ గారికి, ఎండి మనజీర్ సులేమాన్ గారికి ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు కష్టజీవులైనటువంటి, శ్రమజీవులైనటువంటి హమాలీల కోసం మరి కూలీ రేట్ల జీవోను, పెంపుదల జీవోను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ రిలీజ్ చేశారు. మరి వాళ్లకు కాస్త రెండు రూపాయలు మూడు రూపాయలు పెంచడం అనేది చాలా ఆనందదాయకం. అయితే దాంట్లో ఒక పక్క సంతోషం వ్యక్తం చేస్తానే, మరో పక్క మాకు అనేక రకాల సమస్యలు కూడా ఉన్నాయి. ఈరోజు రూట్ ఆక్యుపేషన్ వలన ఈరోజు చాలామంది హమాలీ కార్మికులకు పని భద్రత ఏర్పడుతూ ఉంది. కాబట్టి వెంటనే రూట్ ఆక్యుపేషన్ రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రావిడెంట్ ఫండ్ సమస్యలు, పిఎఫ్ సమస్యలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు చనిపోయిన వాళ్లకు పిఎఫ్ క్లెయిములు రావడంలే, కొత్తగా పనిలో చేరిన వాళ్లకు పిఎఫ్ నెంబర్లు ఇవ్వడంలే, తర్వాత పది సంవత్సరాలు పిఎఫ్ పూర్తయిన వాళ్లకు, చనిపోయిన వాళ్లకు పెన్షన్ ఇవ్వడంలే, ఈఎస్ఐ కార్డు లేవు. కాబట్టి చాలా ఇబ్బందికరమైనటువంటి సామాజిక భద్రత అంశాలలో చాలా ఇబ్బంది ఏర్పడుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు అనేక రకాల డైరెక్ట్ మూవ్మెంట్ పెట్టడానికి బఫర్ గోడౌన్లు, స్టేజ్ వన్ ఆపరేషను అవన్నీ చేయడానికి ఈరోజు పాలకులు.